అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ ద్వారా ఉద్యోగస్తుల్ని అపాయింట్ చేస్తే వాళ్ళకు 1వ తారీఖున జీతం సిస్టమేటిక్గా వస్తుంది, దళారీ వ్యవస్థ పోతుంది, కమిషన్ సిస్టమ్ అనేది పోతుంది. ఆ ఉద్యోగికి వచ్చేదేదో జీతం స్ట్రైట్గా వాళ్లకు ఆ శాలరీ వస్తుంది అనేటువంటి విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గ్రహించి ఆ రోజున ఆప్కాస్ని తీసుకొస్తే దాన్ని కూడా నాశనం చేయాలని చూస్తున్నారు. ఈ రోజున ఆప్కాస్ని తీసేసి మళ్ళా వాళ్ళకి కావాల్సిన మనుషులకి ఆ యొక్క ఏజెన్సీ ఇస్తే ఆ ఏజెన్సీలో వాళ్ళు డబ్బులు దండుకోవచ్చు. అంటే ఉద్యోగస్తుల యొక్క వెల్ఫేర్ మీకు అవసరం లేదు, ప్రజల యొక్క వెల్ఫేర్ మీకు అవసరం లేదు. ఎటుపోతున్నాం మనం? మీరు ఇచ్చినటువంటి హామీలేవి ఎక్కడ నెరవేర్చారు, ఏం చేశారు? దాదాపు 1 ఇయర్ కావస్తా ఉంది. 1 ఇయర్లో ఏదన్నా 1% అన్నా చేశారా మీరు? అదేవిధంగా సిపిఎస్ ఉద్యోగస్తులకి దాని మీద ఒక డెసిషన్ తీసుకుంటాం, ఆమోదయోగ్యమైనటువంటి డెసిషన్ తీసుకుంటామన్నారు, అది లేదు. అదేవిధంగా